Hello అండి, welcome back to Kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మనము వంకాయ రోటి పచ్చడి రెడీ చేస్తున్నామండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్గా అయిపోతుంది. దీన్ని వచ్చేసి నేను వంకాయ రోటి పచ్చడి ఎందుకంటున్నా అంటే నేను దీన్ని వచ్చేసి రోట్లో ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి ఎలా ఉందో. దీన్ని వంకాయ రోటి పచ్చడి ఎలా చేయాలో వీడియోలో చూద్దాము. పదండి, వీడియో స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ మనం వచ్చేసి వంకాయ ఈ విధంగా తీసుకొని శుభ్రంగా కడిగానండి. ముందే ఫోర్క్తో హోల్ పెట్టుకోండి, లేదంటే పగులుతుంది వంకాయ కదా. 4 సైడ్స్ హోల్ పెట్టుకోండి, 3 సైడ్స్ 4 సైడ్స్ ఏంటంటే హోల్ ఉంటే పగలదండి వంకాయ. చూడండి, ఈ విధంగా పెట్టి దీని మీద పెట్టేద్దామండి. ఫ్లేమ్ వచ్చేసి హైలో పెడదాము. అలాగే మిగతా 4 వంకాయలు కూడా పెట్టేద్దాము. చూడండి, ఈ విధంగా పెట్టేశాను. వీటిని వచ్చేసి తిప్పుకుంటూ కాల్చుకుందామండి. ఫ్లేమ్ వచ్చేసి హైలో పెట్టాము. మీ దగ్గర ఇలాంటి పుల్కా ప్లేట్ లేకుంటే ఫోర్క్తోనే ఇలా కుచ్చేసి ఇలా కుచ్చేసి ఇలా కాల్చుకోవచ్చు మీరు. ఇది కూడా అవసరం లేదండి, ఇలా కాల్చుకోవచ్చు ఫోర్క్తోనే. నేను ఇది ఉంది కాబట్టి పుల్కా ప్లేట్ దీనిపైన కాలుస్తున్నాను. ఈ విధంగా తిప్పుకుంటూ కాల్చండి. కాడలు కట్ చేయొద్దండి, మనకు తిప్పడానికి అవసరం అవుతాయి. ఈ విధంగా కాల్చుకోవాలండి. మనం ఇలా ఒత్తితే మెత్తగా ఇట్లా పగిలిందంటే మనకి చూడండి, ఒక ఫోర్క్ అలా అంటుంటే దిగిపోతుంది కదా. ఇప్పుడు వచ్చేసి కాగిపోయండి. మనం ఈ బ్లాక్ అనేది తీసేస్తామండి, మళ్ళీ చూపిస్తే ఏ విధంగా అనేది వీడియోలో. వీటిని వచ్చేసి ఇప్పుడు పక్కకు తీసేసుకుందాము. తీసేద్దామండి పక్కకి. చూడండి, ఫోర్క్తో అలా అంటుంటే దిగిపోతున్నాయి కదా, అంటే ఫోర్క్ కూడా రావడం లేదు, చాలా మెత్తగా ఉన్నాయండి. సిమ్లో పెట్టేసుకొని తీసేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. చూడండి, ఇలా అయితే కాల్చుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా ప్యాన్ పెట్టుకొని మిరపకాయలు వేయించుకుందామండి. జస్ట్ 2 డ్రాప్స్ ఆయిల్ వేద్దాము. జస్ట్ కొద్దిగా అండి ఆయిల్, చూడండి సరిపోతుంది, ఎక్కువ వేయద్దండి. వేయించుకుందాం ఇప్పుడు వీటిని. ఇలా బాగా మీ దగ్గర ఒట్టి మిరపకాయలు లేకపోతే కారం పొడి అయినా యూస్ చేయొచ్చండి మీరు. మనం కారం పొడి దంచుకునేటప్పుడు, వంకాయలు అవి దంచుకునేటప్పుడు అందులో కారం పొడి యాడ్ చేసుకోవాలి. ఈ ఒట్టి మిరపకాయలైనా వేసుకోవచ్చు అండి మనము. ఇవి కూడా వేగిపోయాయండి, వీటిని కూడా పక్క తీసేసుకుందాం. మనకి ఒట్టి మిరపకాయలు వేగేలోపు వంకాయలు కూడా చల్లగా అయిపోతాయండి. పైన మనకు బ్లాక్గా ఉన్న పొట్టును తీసేయడానికి సరిపోతుంది మనకి. వీటిని పక్కకు తీసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా జీలకర్ర అండి. స్టవ్ ఏం వెలిగేద్దండి, ఈ హీట్ ఉంటుంది కదా ఈ ప్యాన్లో. జస్ట్ కొద్దిగా అండి జీలకర్ర, జస్ట్ అలా వేడి చేసుకుందాము, పచ్చివాసన ఉండకుండా. ఈ హీట్కే అయిపోతుందండి, మళ్ళీ స్టవ్ ఏం వెలిగాల్సిన అవసరం లేదు. చూడండి సరిపోతుంది. ఆయిల్ ఉంది కాబట్టి కొద్దిగా అతుక్కుపోతున్నాయండి, ఆ హీట్కి అవి వేగిపోతాయి. ఇప్పుడు ఈ జీలకర్రను కూడా పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి వంకాయ చల్లగా అయిపోయిందండి. వీటి దీనిపైన వచ్చేసి బ్లాక్ పొట్టు ఉంది కదండి, దీన్ని తీసేసుకుందాము. చూడండి, ఈ విధంగా మొత్తం తీసేసుకుందాము.
ఇది చాలా టేస్ట్ ఉంటుందండి. చపాతీలకి, రైస్లో వేడి వేడి అన్నము, నెయ్యి, Chatney వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మనకి ఇంట్లో ఏం లేనప్పుడు కూడా ఈ విధంగా తొందరగా అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది. ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏం అవసరం లేదండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుంది. ఈ విధంగా మొత్తం తీసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా పొట్టు తీసేసుకున్నాను మొత్తము. ఇప్పుడు వచ్చేసి దంచుకుందామండి. ఫస్ట్ వచ్చేసి మనము ఈ విధంగా నేను రోట్లో చేస్తున్నాను అండి. ఒట్టిమిరపకాయలు అండి. ఫస్ట్ ఒట్టిమిరపకాయలు దంచేసుకుందాము. రోట్లో దంచుతున్నానండి. పూర్వకాలంలో వచ్చేసి దీన్ని మనం పొయ్యిలో కాల్చేవారండి. అప్పుడు మనకి ఇప్పుడు కట్టెల పొయ్యి అవైలబుల్గా ఉండదు కాబట్టి మనం గ్యాస్ స్టవ్ పైన కాలుస్తున్నాం. కానీ కట్టెల పొయ్యిలో కాలిస్తే ఇంకా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు అంటే మనకు టౌన్లలో ఉండడం లేదు కదండి అవైలబుల్గా, అందుకే నేను స్టవ్ పైన కాల్చాను. ఈ విధంగా మొత్తం ఒట్టిమిరపకాయలు దంచేసుకుందాము. ఈ విధంగా మెత్తగా దంచుకోవాలండి. చూడండి, మనకు ఒట్టిమిరపకాయలు అవైలబుల్ లేకుంటే కారం వేసుకోమని చెప్పాను కదండి, వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఎల్లిపాయలు, జీలకర్ర వేద్దామండి. దీన్ని కూడా వచ్చేసి మెత్తగా కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాం అండి. రాక్ సాల్ట్ యాడ్ చేసుకుందాము. చూడండి, కొద్దిగా రాక్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ రెసిపీ వచ్చేసి అప్పట్లో పాతకాలం వాళ్ళకి బాగా తెలిసి ఉంటుందండి. ఇప్పుడంటే ఏవేవో కొత్త కొత్త ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసి బుడ్డలని అవి ఇవి అంటున్నారు, కానీ అది పెద్దగా ఏం టేస్ట్ ఉండదండి. ఇది వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు తయారు చేసేవారు. చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి మీరు కూడా. ఏం కలపద్దండి, బుడ్డలో అవి వేయద్దండి, టేస్ట్ ఉండదు. ఎంతైనా రోట్లో దంచుకుంటే టేస్ట్ కూడా వేరే ఉంటుందండి. మిక్సీలో టేస్ట్ వేరే ఉంటుంది, రోట్లో వేరే ఉంటుంది కదా టేస్ట్. ఈ విధంగా రోట్లో దంచుకోండి, చాలా బాగుంటుంది. ఇట్లా చిన్న రోల్ తెచ్చుకొని పెట్టుకోండి ఇంట్లో. చిన్నదే అండి, ఇదేం పెద్ద సైజు కాదండి. చూడండి, చాలా చిన్న సైజు, ఈ సైజులో ఉందంతే. తెచ్చి పెట్టుకుంటే ఉంటుంది ఇంట్లో. ఈ విధంగా మొత్తం దంచేసుకుందాము. వేడివేడి అన్నము, నెయ్యి ఇది కలిపితే పిల్లలకు కూడా బాగా ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందండి. ఎల్లిపాయలు మనము వంకాయలు వేసి చేస్తున్నాం కాబట్టి ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా పెరుగుతుంది. ఈ విధంగా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మొత్తం ఒకసారి కలిపేద్దామండి. పూర్తి మెత్తగా కూడా దంచుకోవద్దండి, పెద్దగా బాగుండదు. ఇలా కొద్దిగా చూడండి, ఇలా కచ్చ కచ్చగా ఉంటేనే కొద్దిగా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి వంకాయలు యాడ్ చేద్దామండి. ఒక్కొక్క వంకాయ యాడ్ చేసుకుంటూ దంచుదాము. చూడండి, వంకాయ చాలా బాగా కాలిందండి. అలా అంటుంటేనే ముఖ్యంగా మెదిగిపోతుంది కదా. ఇట్లా ఒక్కొక్కటి మీకు ఏమైనా సాల్ట్ తక్కువ అయితే వేసుకోండి, కొద్ది కారం కూడా తక్కువైంది అనుకుంటే ఎవరన్నా వేసుకోవచ్చు, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు అండి. చూడండి, ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి, మీ పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది ఇది. ఒకసారి చేసి పెట్టండి మీరు. మనకి ఇంట్లో ఏం లేనప్పుడు కూడా ఇది చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు కొంతమంది కొంచెం ఆరోగ్యం బాగాలేనప్పుడు వంటలు చేసుకోలేరు కదండి. అప్పుడు వచ్చేసి సింపుల్గా అయిపోతుంది. ఏం లేదండి, ఒట్టి మిరపకాయలు, ఎల్లిపాయలు, వంకాయ, కొద్దిగా జీలకర్ర, అంతే అండి. సింపుల్గా అయిపోతుంది. చిన్న ఇంగ్రీడియంట్, కొద్దిగా ఇంగ్రీడియంట్స్తో అయిపోతుందండి ఈ రెసిపీ వచ్చేసి. చూడండి, ఈ విధంగా దంచేసుకోవాలి మొత్తము. రోట్లో దంచుకోండి, చాలా బాగుంటుంది.
ఇది చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. చూడండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది అనుకుంటా మీకు వీడియోలో. ఈ విధంగా మెత్తగా దంచేసుకుందాము. ఇలా రాముకోండి. మా అమ్మమ్మ అయితే బాగా చేసేవాళ్ళండి దీన్ని. అసలు మేమైతే ఎంత ఇష్టంగా తినేవాళ్ళం మా అమ్మమ్మ చేస్తుంటే, మా అమ్మ చేస్తుంటే. వాళ్ళు అయితే కట్టెల పొయ్యిలో కాల్చి చేసేవారండి, చాలా టేస్ట్ ఉంటుంది అదైతే. ఇప్పుడు వచ్చేసి దీన్ని పక్క తీసుకుందామండి. చేత్తో తీస్తేనే బాగుంటుందండి రోట్లు కూడా. మన స్పూన్లు అవన్నీ కాకుండా మన పాత పద్ధతులే ఎంతైనా మన పాత వంటలు పాత వంటలే కదండి, అవి చాలా బాగుంటాయి. ఇప్పుడంటే స్పూన్లతో వాటితో తీస్తున్నాం కానీ మనము అప్పట్లో అయితే దంచేది ఇలా చేతితో తీస్తే ఈ రోటుకునేదంతా మా అమ్మ వాళ్ళు ఇలా ఇలా అనేవాళ్ళండి. మేము కూడా తీసుకొని ఇలా ఇలా తీసుకొని టేస్ట్ చేసేవాళ్ళము. చాలా బాగుంటుందండి. ఇదైతే రెడీ అయిపోయిందండి. దీనికి వచ్చేసి పోపు పెట్టుకుందాము. పోపు అవసరం లేని వాళ్ళు అవసరం లేదండి, కావాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు. నేనైతే కొద్దిగా పోపు పెట్టి చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి దీనికి తిరువాత పెట్టేద్దామండి. ఈ వంకాయకి వచ్చేసి తిరువాత పెట్టకుంటే ఇంకా బాగుంటుందండి. ఏమంటే ఇంట్లో తిరువాత పెట్టమంటున్నాను కాబట్టి పెడుతున్నానండి. కొంతమంది పెట్టుకుంటారంటే కొంతమంది పెట్టుకోరు. పెట్టి చూపిస్తానండి నేను మీకు. కొద్దిగా ఆయిల్ అండి, ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా జీలకర్ర ఆవాలు, కొద్దిగా చిటపట అనేద్దామండి. ఇందులో కొత్తిమీర అవేం యాడ్ చేయొద్దండి, బాగుండదు. ఫ్లేమ్ వచ్చేసి తగ్గించుకుందాము. 2 ఎండుమిర్చి అండి, ఇలా కట్ చేసి వేసుకుందాము. కొత్తిమీర వేయద్దండి, పొరపాటున కొత్తిమీర వేస్తే టేస్ట్ అంతా పోతుంది, మన Vankaya chatney టేస్ట్ అంతా పోతుందండి. కొత్తిమీర మాత్రం వేయద్దు. ఇవి కొద్ది వేగిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కరివేపాకండి, దీన్ని కూడా కొద్దిగా అలా వేగనిద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కొద్దిగా ఇంగువ అండి, కొద్దిగా ఇంగువ అండి ఇందులో యాడ్ చేద్దాము. మొత్తం కలిపేస్తామండి. స్టవ్ ఆఫ్ చేసేసి పోపు పెట్టేసుకుందామండి. ఇంకా చూడండి, ఈ విధంగా పోపు పెట్టేసుకోవడమే అంతే అండి. వంకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇంతే అండి, వంకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది అమ్మమ్మల కాలం నాటిదండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు అండి. నమస్తే.